బాబు మా రోజా నిన్న చేసిన యాక్టింగ్ అంతా కూడా వృధా అయిపోయిందండి నిన్న రాత్రి మనం చూసాం సాక్షి డెబ్యూట్లో కూర్చొని ఆ బాబు ఎంత గొప్పగా నటించేసింది అంటే అక్కడ ఎదురైనా ఏదో వేసుకొని బలే బలి ఏడ్చేసింది బ్రహ్మాండంగా ఇచ్చేసింది అయితే రోజు ఏమని ఆలోచించిందంటే ఒక ప్లాన్ వేసుకుంది మనం వేట్ చేస్తే మనకు సానుభూతి వస్తుంది కదా మన నాయకులందరూ అందరూ వచ్చి మనకి ఎండగా నిలబడతారు ఇది ఒక స్టేట్ లెవెల్ ఇష్యూ చేయొచ్చు మనకి స్టేట్ లెవెల్ మంచి పేరు కాబేరు వచ్చేద్దా అని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేసింది ఎవడో దేకలా సానుభూతి కాదు కదా రోజా గతంలో మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో వాటిని ట్రోల్ చేస్తున్నారు ఇప్పుడు చాలా మాటలు మాట్లాడి నేను పొద్దున్న కూడా ఒక వీడియో చేశాను రోజాకి సంబంధించి నోట్లో ఏమైనా ఐస్ క్రీమ్ పెట్టుకున్నారా మెయిన్ ఇదే లకారాలతో సంబంధించి మాట్లాడింది ఒక పదం అదొక డైలాగు నీ దమ్ముందానికి నన్ను రేపు చేసే అదొక డైలాగు తర్వాత మిడిల్ ఫింగర్ చూపించింది అదొక వీడియో అబ్బా ఎలాగా సానుభూతి మాట పక్కన పెట్టేస్తే ఇంకా విపరీతంగా ట్రోల్ చేస్తున్నారు అది రోజాకున్న విలువ ఇంకొక మాట ఇప్పుడు సాధారణంగా ఒక మహిళ అది కూడా తన పార్టీకి చెందిన నాయకురాలు కంటతడి పెట్టుకుంటే పార్టీ అధినాయకుడిగా జగన్మోహన్ రెడ్డి ఏం చేయాలి కనీసం ఖండిస్తున్నామనో లేదంటే ఇది తప్పు అనో రోజా అండగా అని చెప్పేసి అని ఏదో ఒకటి అనాలిగా అసలు వేగం కూడా దాకట్ల రోజానైతే జగన్మోహన్ రెడ్డి ఇది ఫస్ట్ టైం కాదు ఇది సెకండ్ టైం లాస్ట్ టైము ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఇలాగే బండారు సత్యనారాయణ గారు ఏదో అనారని చెప్పేసి అని రోజా అప్పుడు కూడా మీడియాలోని బా నేడ్ చేసింది ఇది వారం తర్వాత ఇప్పుడు ఇలాగే మూడు రోజుల తర్వాత ఎలాగైతే బయటకు వచ్చి తీర్చేసిందో అప్పుడు కూడా వారం తర్వాత తీడ్చింది అప్పుడు అప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి దాఖలా ఇప్పుడు కూడా కావాలంటే చూడండి తన సోషల్ మీడియాలో తన ఖాతాలో తన ఫేస్బుక్ కానీ ట్విట్టర్ ఖాతాలో కానీ ఎక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి రోజాని సమర్థిస్తూ ఎక్కడ కూడా ఒక ట్వీట్ కూడా ఇలా ఒక పోస్ట్ కూడా వేయలే అంటే ఏంటి జగన్మోహన్ రెడ్డి రోజాని సపోర్ట్ చేయట్లా రోజాకి మద్దతుగా జగన్మోహన్ రెడ్డి నిలబడట్లా ఎందుకు తమరు భాగోతం తెలుసు కాబట్టి ఎవడన్నా ఒక మాట్లాడేటండి నలుగురు ఐదు మాట్లాడినట్టున్నారు ఎవరు ఎవరు ఆవిడ పేరు ఏదో ఉంటుంది కీచిగుంది తీసుకుని తోడు తావిడో అక్కడ తర్వాత ఇంకొంతమంది ఊరు తక్కువ పేర్లు కూడా పెద్దగా బయటకు ఎవరికే తెలియవు వాళ్ళు ఏదో నీకు మద్దతుగా నిలిచారు కానీ మాజీ మంత్రులు ఎవరైనా నీకు అండగా నిలబడ్డారా లేదుగా ఎవరైనా కనీసం పాప రోజా అనే మాట కూడా ఎవరో అంటారు ఎందుకంటే నీ బుద్ధి వాళ్ళకి తెలుసు కాబట్టి ఎంత పని పనివంతురాలువో పని నీ గురించి స్పష్టంగా వాళ్ళకి తెలుసు ఒకవేళ ఇప్పుడు మనం మద్దతుగా నించుకున్నా సరే రేపు అన్న రోజున మనల్ని బుద్ధులు తిట్టమన్నా కానీ తిట్టేస్తుంది తగిన శాస్త్ర జరగాల్సిందే అని చెప్పేసి వదిలేశారు కదా ఏ రోజా నువ్వు ఏడ్చి ఇప్పుడుకి నేను రాత్రి ఏడ్చు అప్పుడు మధ్యాహ్నం అయిపోయింది ఎలా అప్పుడే పన్నెండు గంటల మొత్తం పైన అయిపోయింది కనీసం మీ నాయకుడు ఒక ట్వీట్ వేయలేదండి నువ్వు మూడు రోజుల తర్వాత ఏడ్చో కరెక్టే కనీసం ట్వీట్ నీకు మద్దతుగా ఒక్క ట్వీట్ వేయాల అది నీకున్న పా నీకు మీ పార్టీలో ఉన్న విలువ ఎక్కడైనా మనం తెలుసుకొని అది జగన్మోహన్ రెడ్డి మనల్ని ఎలాగా దాకట్లేదు కాబట్టి కాస్త మాట్లాడేటప్పుడు అభూత పదాలు తగ్గించుకుంటే బాగుంటుందండి ఇష్టానుసారంగా మాట్లాడద్దు రాత్రి కూడా ఇవ్వ పక్కన ఇడుతూనే ఉంది ఎక్కడ కూడా బులుకు తగ్గల మళ్ళీ వాడు వీడు అది ఇది సేమ్ ఇదే భాష నీ భాష మారనంత వరకు నేను ఎలాగే ట్రోల్ చేస్తూ ఉంటారు అనవసరంగా ఏడవాలి మన నోరు మంచిది అయితే ఊరు మంచిది మనం అందరినీ రాజకీయంగా విమర్శలు చేస్తే నిన్ను కూడా రాజకీయ విమర్శలు చేస్తారు లేదు నేను అందరికి బుడ్డు కోసి పేర్లు పెట్టాను నేను ఇస్తానుసారంగా మాట్లాడేస్తానంటే అందరూ ఇలాగ మాట్లాడతారు నువ్వు ఒక మాట అంటే నాలుగు మాటలు అంటారు అండి కాయ కాయాల్సిన అవసరం ఉందా మనకి మన గాలి భానుప్రకాష్ ప్రకాష్ గారిని ఉద్దేశించి గాలి గదవలు గాలి నా కొడుకులు నోటికొచ్చింది పేలిపోయావు పేలిపోయి తల ఆ స్టేజ్ మీద బొమ్మన కర్ణాకర్ రెడ్డి ఇంకొక ఒక నలుగురు ఐదుగురు ఉన్నారు వాళ్ళని చూసి రెచ్చిపోయావు మద్దతుగా నిలబడ్డారా ఆ రోజైనా సరే వాళ్ళనే ఖండించాల్సింది అమ్మా రోజా కనీసం నువ్వు ఒక్కదారి మాట్లాడుకున్నప్పుడు ఎలాగో సప్తనావులే మీతో పాటు మేము ఉన్నాం కదా సభలో పెద్దలు ఉన్నప్పుడు మా ముందు అలాంటి మాటలు మాట్లాడకని చెప్పేసి వాళ్ళు ఖండించలా కాబట్టి కాబట్టి మన నోరు మన అదుపులో పెట్టుకుంటే బాగుంటుంది తర్వాత మనం విమర్శలు చేయొచ్చుగా అందరి మీద విమర్శలు చేయొచ్చు ముందు నీ నోరు నువ్వు అదుపులో పెట్టుకో